లోకక్షేమం కోసం తన వివాహాన్ని తానే జరగకుండా ఉండాలని ప్రయత్నించిన వాడు ఎవరైనా ఉన్నారా అంటే అది పరమశివుడు మాత్రమే. Hi friends, welcome to Sanatana Samskruthi. మన్మధుడిని తన కంటి చూపుతో భస్మం చేసి అక్కడి నుండి పరమశివుడు వెళ్ళిపోయాడు. పార్వతీదేవి తన ఇంటికి వచ్చేసింది. వెంటనే శివుడు ఒక ఎరుకుల సాని రూపంలో హిమవంతుని దగ్గరకు వెళ్ళి, మీ అమ్మాయి పార్వతికి ఆ శివునితో వివాహం జరుగుతుంది, కానీ దానికంటే ముందు ఈ పార్వతి తపస్సు చేయాలి అని ఆ ఎరుకుల సాని చెప్పింది. వెంటనే పార్వతీదేవి తపస్సు చేయడానికి వెళ్ళింది. వర్షం పడుతున్నా, ఎండకు ఎండినా, మంచు కురుస్తున్నా, పగలని కాదు రాత్రని కాదు, ఆఖరికి ఆహారం కూడా మానేసింది. కొన్ని ఆకులు తింటూ పార్వతీదేవి తపస్సు చేసేది. తర్వాత ఆ ఆకులు తినడం కూడా మానేసింది. అలానే తపస్సు చేసింది. బాగా సన్నగా అయిపోయింది. ఆమె పాతివ్రత్యాన్ని, వైభవాన్ని, అనురక్తిని, ఆమె భక్తిని, తపస్సుని లోకానికి తెలియడం కోసం పరమశివుడే ఒక బ్రహ్మచారి రూపంలో ఆమె దగ్గరకు వస్తాడు. ఒక చేతితో గొడుగు, ఒక చేతితో దర్భలు పట్టుకొని పార్వతీదేవి తపస్సు చేస్తున్న ప్రదేశానికి వచ్చాడు. అమ్మా, ఎవరి కోసం తపస్సు చేస్తున్నావమ్మా అని అడిగితే పార్వతి ఆ పరమశివుడికి భార్యగా అవ్వాలని తపస్సు చేస్తున్నాను అని చెప్పింది. ఎవరో వచ్చి పరమశివుణ్ణి నిందించటం కాదు, ఎవరైతే తన కోసం తపస్సు చేస్తుందో ఆ పార్వతీదేవి దగ్గరకు బ్రహ్మచారి రూపంలో వచ్చిన శివుడు తనని తానే నింద చేసుకున్నాడు. అయ్యో, అతని కోసం తపస్సు చేస్తున్నావా? ఆ శివుడు పెద్ద అధిక సంపన్నుడు, డబ్బున్నవాడు అనుకుంటున్నావా పార్వతి? ఒక కపాలాన్ని తీసుకొని భిక్ష కోసం వీధుల వెంట తిరుగుతాడు ఆ శివుడు. సరే, మంచి యుక్త వయసులో ఉన్నాడా అంటే పరమశివుడు ఎప్పుడు పుట్టాడో కూడా తెలియదు. శివుడు ఒక అరూపి, అంటే రూపం లేనివాడు. ఈ రూపంలో ఉంటాడు నువ్వు అని చెప్పమ్మా. శివుడికి ఏ రూపం లేదు. అతనితో నీకు పెళ్ళా? వద్దు వద్దు. అసలు ఆయన కులం ఏంటో తెలుసా? పోనీ గోత్రం తెలుసా? అతని తల్లిదండ్రులు తెలియదు. ఏరమ్మ శివుని తల్లి తండ్రి ఏదో మాయతోనో మంత్రంతోనో నిన్ను వశం చేసుకున్నాడు. అతని కోసం తపస్సు చేయడం మానేయి. సరేనమ్మా, రేపు మీ నాన్న పరమశివుడికి నీకు పెళ్లి జరిపిస్తా అని ఒక పట్టు పంచె కట్టుకోమని ఆ శివునికి ఇస్తాడు. ఆయన కట్టుకోడమ్మా, రక్తం కారుతూ ఉన్న ఏనుగు చర్మాన్ని కట్టుకుంటాడు. కొంగుముడి వెయ్యాలంటే నీ పట్టు చీరకు ఏనుగు చర్మానికి ముడివేయాలమ్మా, ఎలా కుదురుతుంది? మీ నాన్నగారు రేపు పెళ్లిలో రకరకాల బంగారు కంకణాలు, ఉంగరాలు, గొలుసులు వేసుకోమని ఇస్తారు. ఆయన వేసుకోడు. ఆయన దగ్గర చాలా రకాల పాములున్నాయి. ఏ పాము నచ్చితే దాన్ని ఆభరణంగా వేసుకుంటాడు. అంతకంటే పెద్ద పాము ఒకటుంది, దాన్ని మెడలో వేసుకుంటాడు. వేరే పాము ఉంది, దాంతో నడుముకి చుట్టుకుంటాడు. ఇంకొన్ని చిన్ని చిన్ని పాములుంటాయి, వాటిని ఉంగరాలుగా చేతికి కంకణాలుగా పెట్టుకుంటాడు. ఆ సర్పాలు కూడా ఏవో మామూలువి కాదు, వాసుకి లాంటి మహాసర్పాల్ని వడ్డానంగా పెట్టుకుంటాడు. పెళ్లి కొడుకు అంటే చక్కగా ఒంటికి చందనం రాసుకోవాలమ్మా. ఆయనేం చేస్తాడు? తన మూడవ కంటి మంటకు మన్మధుడు బూడిదగా మారాడు. ఆ బూడిదని తన శరీరానికి రాసుకుంటాడు, అంటే భస్మం. అటువంటి ఆయన నీకు పెళ్లి కొడుకుగా కావాలా? ఎంత అసహ్యంగా ఉంటుంది, ఆలోచించు పార్వతి. పెళ్లి కొడుకంటే మెడలో పువ్వుల దండ వేసుకోవాలి, ఆయన ఆ దండని వేసుకోడు. ఒక ముక్క చంద్రుణ్ణి తన జుట్టుని ఒక కొప్పుగా చేసి అందులో ఒక పక్కగా పెట్టుకుంటాడు. రేపు నువ్వు తల మీద జీలకర్ర బెల్లం పెట్టాలంటే నీ చేతికి ఆ చంద్రవంక చల్లగా తగులుతుంది. ఆ పెళ్లి కొడుకు ఎక్కడ దొరికాడమ్మా నీకు? రేపు మీ ఇద్దరికీ పెళ్ళయిందనుకో, అతనికి ఒక ఇల్లు కూడా లేదు, శ్మశానానికి తీసుకెళ్తాడు. మీ ఇద్దరు అందులోనే కాపురం చెయ్యాలి. మీ పెళ్ళయ్యాక నీ వాహనమైన సింహాన్ని అధిరోహించడు, ఒక ముసలి ఎద్దు మీద ఎక్కి తిరుగుతూ ఉంటాడు. ఈ లోకంలో వెర్రివాడు పిచ్చివాడు ఎవరని అంటే ఆ పరమశివుడి పేరే చెప్తారమ్మా. అలాంటి వాడితో పెళ్లి, దానికోసం మళ్ళీ తపస్సు చేయడమా? వద్దు, మానేయ్. నన్ను చూడు ఎంత అందంగా ఉన్నానో, బ్రహ్మచారిని, నన్ను పెళ్లి చేసుకో, ఇద్దరం వెళ్ళిపోదాం పద ఇక్కడి నుండి అని ఆ బ్రహ్మచారి పార్వతితో అన్నాడు. ఇదంతా వినింది పార్వతీదేవి. పైకి లేచింది, తన చెలికత్తెల్ని పిలిచింది. వీడు బ్రహ్మచారంట, ఆ పరమశివుణ్ణి పూజించటం మానేసి నింద చేస్తున్నాడు, వీడిని ఈడ్చి అవతల పారేయండి అని చెప్పింది. ఆ పార్వతీదేవి చెలికత్తెలు ఆ బ్రహ్మచారిని లాగేయబోతూ ఉన్నప్పుడు పరమశివుడు ఒక్కసారిగా తన నిజరూపంతో కనిపించాడు. పార్వతీదేవి సంతోషంతో శివుణ్ణి స్తోత్రం చేసి పాదాల మీద పడింది. నీ తపస్సుని మెచ్చుకొని నీ శివభక్తిని ఈ లోకానికి చెప్పటానికి ఇలా బ్రహ్మచారి వేషంలో వచ్చాను, నీ భక్తి యందు నాకేం అనుమానం లేదు అన్నాడు. పద కైలాసానికి వెళ్దామని శివుడు అన్నాడు. అలా కుదరదు, నీవు పెద్దల్ని మా ఇంటికి పంపించి మన వివాహం గురించి అడిగించు, మా అమ్మా నాన్నల్ని మన పెళ్లికి ఒప్పించి వివాహం అయ్యి అప్పగింతలు అయ్యాక నీతో పాటు కైలాసానికి వస్తాను అని పార్వతీదేవి శివునితో చెప్పింది. తర్వాత శివుడు పార్వతీ కళ్యాణం కోసం ఏం చేశాడు, ఇలాంటి విషయాలను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. జై శ్రీరామ్.